సెల్లు దాని మీద చేసావు, నువ్వే నువ్వే చేస్తున్నావు అని. నాలుగున్నరకునా?
శివ, చేయి కొద్దిగా ఎన్నికలు శివ.
కాదు, టోపీలు.
అయితే ఆడ పెడతాను, మా కనిపించదు.
పెట్టేసి రూపేష్, పెట్టే ఒక దగ్గర ఒకటి. బుక్స్ కూడా ఒకటి పెట్టే బుక్స్.
ఆగస్టు ఫిఫ్టీన్త్ టార్గెట్ చేసుకుని ఉగ్రవాదులు కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ వ్యవస్థ ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతంపై ఎవరిది నిఘా ఉండదు. సో నిఘా ఉండదు ఉండనటువంటి ఆ ప్రాంతాన్ని వీళ్ళు ప్రధానంగా ఎన్నుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఒకసారి వివిధ ప్రాంతాల్లో
అందరు గుడ్ ఈవినింగ్ అండి. కొంచెం సైలెంట్ ఉండండి, కొంచెం సైలెంట్ ఉండండి, కొంచెం సైలెంట్. లాస్ట్లో చూద్దామా సార్? లైవ్ అంట సార్. ఒక్కరోజు ఒక్క నిమిషం అండి. మీడియా మిత్రులందరూ దయచేసి సంయమనం పాటించండి. ఫొటోస్ తీసుకోవాలంటే మీరు వన్ బై వన్ వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు. ఫస్ట్ ఏం చేద్దామంటే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వాళ్ళు లైవ్ కానీ వీడియోస్ తీసుకునే దానికి సహకరిస్తే, తర్వాత ప్రింట్ మీడియా వాళ్ళు వచ్చి one by one they can take the photo. అందరు కూడా మీరు ఓపికగా వీళ్ళు take time. So please do
వెనక్కి రండి.
ఏం ఎన్నికి కాలు ఎన్నికేస్తే అందరికి వస్తాయన్న. ఇంకా చాలా ఉంది నా స్పేస్.
సార్, ఇది ఇది ట్రిగర్ మెకానిజం ట్రిగర్. ఇది వాచెస్కి సంబంధించింది సార్.
కొంచెం ఇంకా కొంచెం వెనక్కి రావా?
ఎస్ సార్, ఈ ప్రెషర్ స్విచెస్, ఈ ప్రెషర్ స్విచ్చెస్ అంటారండి. ఇట్లా ప్రెస్ చేసేదానికి. ఈ లోకల్ అవైలబుల్ మెటీరియల్తో ట్రిగర్ మెకానిజం ఇది. ఇది ట్రిగర్ మెకానిజం.
సార్, మైక్లో చెప్పండి సార్. ఇంకా దగ్గర వెనక్కి రావాలి, కెమెరా వస్తుంది.
ఇది లోకల్గా మనకి వాచెస్ లోండి తీసిన విడిభాగాలతో లోకల్గా దొరికే ప్లాస్టిక్ సామాగ్రి వీటితో సింపుల్ టైం టైమింగ్ మెకానిజం ఇది.
మొబైల్ తీశారు కదా, కొంచెం వెనక్కి రానా?
ఇది వచ్చేసి స్విచ్చెస్ ఉంటాయి కదండి తయారు చేయడానికి కరెంట్.
ఏం చేయాలా? నాకు ఈడ ఇద్దరు ఉన్నారు, ఒకరు కాదు ఇద్దరు ఉన్నారు.
ఇది సర్వైలెన్స్ కోసం బైనాక్యులర్స్, అబ్జర్వేషన్ అది చేసే దానికోసం ఉంటుంది. మీరు చూస్తే ఇంకోటి ఇంట్రెస్టింగ్ థింగ్, ఇది C plus plus programming language related కూడా వీళ్ళ దగ్గర కోడింగ్ రిలేటెడ్ బుక్స్ ఉన్నాయి. ఎస్ సార్, ఈ మల్టిపుల్ సిడీస్ సార్. ఈ సిడీస్లో డిఫరెంట్ హ్యాకింగ్ సాఫ్ట్వేర్స్ ఇవి కూడా ఉన్నాయండి.
నాకు ఇక్కడ కెమెరా సెల్లులు
ముఖ్యంగా చూసుకుంటే మనకి టైమర్ జనరేటర్ సర్క్యూట్స్ మాన్యువల్, ఇది అంటే అది మెకానిజం ఏ విధంగా అయితే దాన్ని వర్కౌట్ చేయించాలన్నది ఇది మాన్యువల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఎలక్ట్రానిక్ ప్రాజెక్ట్స్ రిలేటెడ్ మాన్యువల్స్ ఉన్నాయండి. And similarly camera flash use చేసేదానికి we have cameras. ఇది చూసుకుంటే this is a slurry explosive material. ఇది ఇది వచ్చేసి ammonium nitrate mixed with diesel. మీకు సేఫ్టీ ఫ్యూజ్ wire sir, ఇది సేఫ్టీ ఫ్యూజ్ అండి. అదేవిధంగా మనకు పొటాషియం నైట్రేట్ ఉంది, మెకానిజమ్స్ ఉన్నాయి, other explosives, wires, connector switches అండి. మెయిన్లీ ఓల్డ్ మొబైల్ ఫోన్స్. అది calcium sir, potassium chloride sir, అది పొటాషియం క్లోరైడ్. అది కాల్షియం అనుకున్నారు సార్, వైట్ ఇది కదా, but it is potassium chloride sir అది. సో బేసికలీ ఒక బాంబు తయారు చేయడానికి కావాల్సిన మొత్తం సామాగ్రి అంతా సూట్ కేసు అయ్యి ఇక్కడ తయారు సరే ఎక్స్ప్లోజివ్. ఒక బాంబు తయారు చేయడానికి కావాల్సిన ఎంటైర్ సామాగ్రి అంతా వీళ్ళ దగ్గర ఉందండి. So these are not innocent people. And దీంట్లో మేము ఎగ్జామిన్ చేసే వాళ్ళు ఎవరిని, ఇన్నోసెంట్ వాళ్ళని ఎవరిని ఎగ్జామిన్ చేయదలుచుకోలే. డెఫినెట్లీ వాళ్ళకి సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని మేము ముందర ముందర ఎగ్జామిన్ చేస్తాము హండ్రెడ్ పర్సెంట్. అండ్ ముఖ్యంగా ఏంటంటే మనకున్న ఈ డిజిటల్ డివైస్ ఇవన్నీ కూడా ఫొరెన్సిక్కి దీన్ని పంపించడం జరుగుతుంది ఫర్దర్ ప్రాసెస్. ఇవన్నీ these have already been properly as per procedure seal చేసి ఉన్నాయి కాబట్టి I request everyone not to touch them. మీరు you can take photos one by one, కొంచెం లైన్ కింద ఫార్మ్ అయ్యి ఫొటోస్ తీసుకుంటాం. It will be easy process.